లో పుల్వామా ఘటనలో నలభై మంది సిఆర్పిఎఫ్ జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ప్రస్తుతం నేను కూడా అదే ప్లేస్లో ఉన్నా. వాళ్ళ కోసము ఒకసారి మీ జోహార్ తెలపండి. దేశాని కోసం, సేవ కోసం మీ ఇదే స్కూల్లో మేము పాఠశాలలో పదో తరగతి వరకు చదువుకొని మేము వెళ్ళాము. ఇప్పటి వరకు నాది కూడా ముప్పై ఐదో సంవత్సరం నడుస్తుంది ఉద్యోగము. మీరు కూడా మంచిగా భయపడవలసిన అవసరం లేదు. ప్రాణాలు ఎక్కడైనా పోతాయి. ఒకటి దేశం కోసం పోయిందంటే ఒక గర్వం అనేది ఉంటుంది మన లోపల. మన లోపల గర్వం అనేది ఉంటుంది.
అది చరిత్రలో రాస్తారు. ప్రతి ఒక్కరూ పుట్టింది చనిపోవడానికి, ఏ రోజు కానీ ఎక్కడ కానీ మన మృత్యు వస్తుందో అది మనం చెప్పలేము. కానీ ఒకటి విషయం నేను చెప్తున్నా, నాలాగే ఈ రోజు నేను ఈ స్కూల్లో పదో తరగతి పాస్ అయ్యి నేను మీ సబ్ ఇన్స్పెక్టర్ గా మీ ముందర నిలబడ్డంటే మీకు కూడా ఒక ఆదర్శము. మీరు కూడా ఇదే విధంగా చదువుకోవాలి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మాజీ సైనికులు, మీ విద్యార్థులకు నేను ఎంతో రుణపడి ఉన్నా.
ఇది పెట్టు, ఆడ జేబు పెట్టు.
దీనికోసము ఓ చిన్న మన దేశభక్తి పాట పాడాలనుకుంటున్నా. మీరు కూడా ఇదే విధంగా ఈ రోజైతే మీ ముందర నిలబడను, ఇదే విధంగా బాలికలు కానీ బాలులు కానీ ఇదే విధంగా నిలబడాలని మీకు ఛాలెంజ్ చేస్తున్నా. మీరు ఏమంటారు దీనికోసం? చదవండి, గవర్నమెంట్ స్కూల్లో మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, దీన్ని ఉపయోగించుకోండి, మీరు చదువుకోండి, మాలాగా రండి. దీనికోసం ఒక దేశభక్తి పాట పాడాలనుకుంటున్నా, చిన్న పాట పాడుతున్నా. హే మేరీ వతన్ की लोगों, तुम खूब लगा लो नारा, पर मत भूलो सीमा पर वीरों ने प्राण गवाया, लौट के घर न आया। है मेरी वतन की लोगों, जरा आंखों में भर लो पानी, जो शहीद हुए हैं जिनकी जरा याद करो कुर्बानी। है मेरी वतन की लोगों, जरा खूब भर लो पानी, जो शहीद हुई है जिनकी जरा आंख में भर लो पानी। జై హింద్, జై భారత్. మిగతా మిత్రులకు కూడా అవకాశం.
టీచర్స్, స్టూడెంట్స్కు అందరికీ ఈరోజు ప్రోగ్రామ్ చాలా బ్రహ్మాండంగా చేసిండ్రు. మన ముఖ్యంగా బాలరాజు గారు కానీ స్కూల్ హెడ్ మాస్టర్స్, టీచర్స్ కోఆపరేట్ చేశారు, చాలా మంచిది. సో ఈరోజు మీ ముందు స్టూడెంట్స్, మీ ముందంతా ఇక్కడ కూర్చున్న వాళ్ళు వీళ్ళంతా ఊరికే కూర్చోలేదు. చాలా కష్టపడి చాలా కష్టపడి అంటే ఒక్కొక్కరు ఇక్కడ ముందర వీళ్ళు వాళ్ళని అది వీళ్ళందరూ ఒక కొండపైకి ఒక కొండపైకి చెక్ చేసేందుకు ఒక సబ్జెక్ట్ కొంతమంది. ఇంకోటి రాయ నారాయణ గారు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడైతే ఏరోప్లేన్ చెక్ చేయదు అప్పటికల్లా ఏరోప్లేన్ పైకి లేవదు. అలాంటి వాళ్ళు ఇక్కడ మన మీ ముందు మీ ఊళ్ళో మీ స్కూల్లో చదివిన వాళ్ళు వీళ్ళంతా. అందు గురించి మీరు కూడా మన క్లాస్ టీచర్స్ కానీ మన హెడ్ మాస్టర్ కానీ మన ఊరు కరాగ్రామంగా చాలా బ్రహ్మాండంగా చాలా కష్టపడి చదువుకుంటేనే మీరు ఈ రకంగా కూర్చోగలుగుతారు.
అంతేగాని మీరు ఏదో టైం పాస్ చేసుకోవడానికి అనేది కాదు. ఈ రకంగా కూర్చోవాలంటే చాలా కష్టపడాలి, చాలా ఇంట్రెస్ట్ గా చదువుకోవాలి. మేము మీ ముందు రావడం అంటే ఊరికే రావాలి, చాలా కష్టపడ్డాము. ఈ స్కూల్ అనే ఈ ఈ గ్రౌండ్ అవన్నీ మేమే చేసినాము. చేసినట్టు మేము కష్టపడి చెప్పలేదు, మీరు కూడా మాలాగా కష్టపడి ముందుకు వచ్చి ఈ రకంగా కూర్చొని మాకన్నా పెద్ద ఐపీఎస్ ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్ గా వచ్చి ఒక యూనిఫామ్ లో కూర్చుంటే మా ఊరికి, మా మండలానికి చాలా గౌరవంగా ఉన్నట్టు. అందుగురించి మన బాలరాజు ప్రోగ్రామ్ చేసింది మీ అందరికి యూత్. మేము రాజాపూర్లో మా అసోసియేషన్ తరపు నుంచి ఒక యూత్ గ్రామ పెద్దల నుంచి కొన్ని తీసుకున్నాము. అతి తొందరనే ఈ ప్లేస్ కూడా మేము చేసి మీ యూత్ కోఆపరేట్ చేసి మంచి ఒక సోల్జర్ గా, సోల్జర్ అంటే ఆర్మీ అంటేనే ఒక డిసిప్లిన్. మీ స్కూల్లో కూడా టీచర్స్ చాలా బ్రహ్మాండంగా డిసిప్లిన్ నేర్పుతున్నారు. అంతకన్నా మేము స్టేట్ లెవెల్ కన్నా ఇండియా లెవెల్లో ఒక మంచి డిసిప్లిన్ నేర్పేందుకు మేము కొన్ని ప్రోగ్రామ్ చేస్తాము. అప్పుడు మా టీచర్స్ అడ్మిషన్ కానీ ఇంకా పర్మిషన్ తీసుకున్నా చేస్తాము. ముందు ఉంది అనేది ఈ కార్యక్రమం చూసినట్టు చాలా సింపుల్ గానే మీకు టైం ఉంటుంది. చాలా thank you. జై హింద్, జై భారత్ మాతా కీ.